హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాప్కి వచ్చేసినాము. రాగానే క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయని చెప్పాను కదా, కొత్త బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. మీకు ఈ టిప్స్ నేర్చుకున్న తర్వాత మీరు ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళాలన్నా, యూట్యూబ్లో వేరే ఛానల్ ఏదన్నా వేరేది బ్లౌజ్ కాన్సెప్ట్ చూడాలన్నా మీరు ఈ విషయాలు తెలుసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే చిన్న చిన్న టిప్స్ అయితే మిషన్ దారం ఎక్కియడము, దారం బాబిన్లో పెట్టడం అవన్నీ మన దాంట్లో వీడియోస్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు నార్మల్గా చిన్న బ్లౌజ్ కుట్టడం, డ్రెస్ కుట్టడం కుడుతుంది కదా, అది ఎలాగో చూపిస్తాను. చిన్న టాప్ ఇది, చిన్న టాపే కానీ నెక్ ఫీజింగ్ అనేది వేయకుండా, అంటే నెక్కి మన డ్రెస్ మెటీరియల్కి వేయకుండా బ్లౌజ్కి వేసేటట్టు వేస్తుంది. ఇట్లా స్ట్రేట్ నార్మల్గా బ్లౌజ్ లాగానే క్రాస్ పీసెస్లు.
ఫస్ట్ ఇది నేర్చుకోవాలి.
ఫస్ట్ ఈ మోడల్ నేర్చుకుంటే మీకు ఈజీ మెథడ్ ఉంటుంది, ఈజీగా అర్థమవుతుంది. టెన్షన్ పెట్టు, టెన్షన్ పెట్టు. కానీ కొంచెం లోపలికి కొన్నాను, కొంచెం బయ ఇటు ఎడ్జ్కి వస్తున్నావు, ఇక్కడ రా. కుట్టడము చివరికి కుడుతున్నావు అన్నట్టు, లోపలికి కుట్టు అట్లనే ఉండని, ఇట్లుంచే నువ్వు మిషన్ని ఇటు తిప్పుకో అన్నట్టు అంతే.
హ్మ్.
పెట్టు, టెన్షన్ పెట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటా రౌండ్గా.
అంటే ఇక్కడ నుంచి స్టిచ్ చేయాలి.
ఇంకా మీకు ఎవరికైనా కానీ మీకు తెలియకపోతే ఒకసారి డ్రా చేసుకోండి స్కెచ్ తోటి. ఇట్లా కొంచెం లోపలికని కుట్టు అంతే. ఇవి కూడా చివరి కుట్టినవి చూడండి, ఇంకా లోపలికి కుట్టాలి కొంచెం, ఊడిపోతాయి అవి. ఊడిపోతే మన క్లాత్ అనేది పిక్కులకపోతుంది, కుట్టు వేసినా వేస్టే అన్నట్టు. ఇప్పుడు కిందిది కిందికి మిస్ అవుతుంది, ఇట్లా చూసుకో. మీరు కూడా ఈ విధంగా నీట్గా మెల్లిగా నేర్చుకోండి కొంచెం, ఎందుకంటే టైం పడుతుంది. చిన్న చిన్న ప్రాసెస్ మీకు మిషన్ ఉన్న ఉంటే నేర్చుకున్న తర్వాత వెళ్తే మంచిది. మీరు మిషన్ కొనుక్కోకుండానే, మిషన్ లేకుండా, మిషన్ రాకుండా వెళ్తే మీకే టైం వేస్ట్. కొంచెం టైం సేవ్ కావాలంటే ఇవన్నీ చూసుకొని పోండి. లోపటి క్లాత్ మిస్ అవుతుంది సాగడం వల్ల, సాగుతుంది కదా రౌండ్ కదా, నెక్కు సాగడం వల్ల మిస్ అవుతుంది.
హ్మ్.
టెన్షన్ లేపి మళ్ళీ పెట్టుకో, కింద మిస్ అవుతుంది కదా కింద. ఇప్పుడు టెన్షన్ పెట్టు, టెన్షన్ పెట్టు. ఇప్పుడు రౌండ్ తిప్పు, పైన క్లాత్ కూడా రౌండ్ తిప్పుకో. ఇగో ఈడొచ్చిన కుట్రాగా రావాలి, ఇగో ఇది ఎడ్జ్కి వచ్చింది చూడు, అట్లా రాకుండా ఎడ్జ్కి వస్తున్నావు, మళ్ళీ ఎడ్జ్కే వస్తున్నావు.
హ్మ్. ఓహ్!
అట్లనే లోపలికి తెచ్చేసేయి, ప్రాబ్లం ఏం లేదు.
ఆ! చూస్తున్నాను. ఇక్కడ నుంచి వస్తున్నా అనుకుంటా.
చూడు ఎడ్జ్కి వస్తలేదా, ఇక కుట్టు ఊడిపోతుంది.
హ్మ్.
ఇది రెండు రోజులు కూడా పట్టది నీకు, పైన కుట్టేసే వరకల్లా పిక్కులుకుపోతుంది.
హ్మ్. సో, ఇక్కడ నుంచి రావాలా కొంచెం?
నీకు కొంచెం ఇది ఒక్కటి నేర్చుకున్నావు అనుకో, నీకు పర్ఫెక్ట్ అన్ని తొందర వస్తాయి వేయడం క్రాస్ రౌండ్ల. మీరు కూడా రౌండ్ రౌండ్ పీసులు నెక్కులు కట్టింగ్ చేసే విధానం చూపించిన కదా, చేతి తిరగడము, అట్లనే ఇది కూడా కుట్టడం కూడా తిరగడం చూసుకోండి. నెక్ వేయడం హ్యాండ్స్ వేయడమే ప్రతి దానికి బేసిక్స్. మనం ప్రతిదీ ఏది కుట్టాలన్నా నెక్ హ్యాండ్స్ మాత్రం వేయడం రావాలి. అందుకే ఇది ఈజీగా నెక్ హ్యాండ్స్ వేసుకుంటే వచ్చేస్తే మీకు మిగతాదంతా నార్మల్గా స్టిచ్ చేయొచ్చు. చెప్పినది లోపలికి అనేసుడు కూడా నేర్చుకో, జరుపు అట్లా అంతే, లోపలికి వచ్చేస్తుంది అంతే, కరెక్ట్ వచ్చింది ఇప్పుడు అంతే, కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఆపిగా మళ్ళీ కొంచెం పెట్టుకో, లోపలికనే ఇయ్యి అంతే, అక్కడ వరకే ఫస్ట్ స్టార్ట్ చేయి. మళ్ళీ అది కాదు, లోపల కుట్టింది కట్ చేయాలి.
లోపల. ఓకే.
ప్రతి వాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఇదే తప్పు చేస్తారు. కుట్ట అనేది ఎడ్జ్కి వేసుకుంటారు, లోపలికి వేసుకోవాలి.
కుట్టు.
ఈ ప్లేస్లో కరెక్ట్ వచ్చింది చూడు
హ్మ్. ఓకే.
కదా.
హ్మ్.
ఇక్కడ మాత్రము ఇగో ఇక్కడ మధ్య మధ్యలో మిస్ అయిపోయింది రౌండ్ రౌండ్ ప్లేస్లో.
హ్మ్. ఇక్కడ.
నీకు ఇంత కావచ్చింది కాబట్టి నువ్వు కచ్చకలు పెట్టకున్నా సరే, కానీ ఈ ప్లేస్లో ఇట్లా కచ్చకలు పెట్టు చిన్నగా, ఇది అట్లా చిన్నగా చిన్నగా అంతే చాలు.
హ్మ్.
ఇక్కడ కూడా అంతే చాలు. ఇక నీకు ఇక్కడ ఎక్కడ క్లాత్ ఎక్కువ తీసుకోలేవు కాబట్టి నెక్స్ట్ అనుగుడు కుట్టేసి, అనుగుడు కుట్టేనా?
ఓకే. ఆ! ఇక్కడ నుంచి మధ్యలో నుంచి ఏమన్నా
అనుగుడు కుట్టే, అదే అనుగుడు కుట్టే అంటే దీన్ని ఈ కుట్టిన దాన్ని మనకు ఈ క్లాత్ వైపు ఉంచుకోవాలి.
ఇక్కడ నుంచి రావాలి.
అక్కడ నుంచి రావాలి. మళ్ళీ ఈ క్లాత్ కూడా నీకు ఈ రైట్ సైడ్ రావాలి, అంటే ఈ క్లాత్ కుట్టే దాని మీద రావాలన్నమాట కిందికి.
ఓకే. ఇది కొంచెం కట్ చేయాలి.
అవసరం లేదు గంత చిన్నది, కుట్టిన తర్వాత కట్ చేయి, మిస్ అవుతుంది అది.
ఉందా?
కుట్టిన తర్వాత కట్ చేయి. ఇప్పుడు అనుగుడు కుట్టేసిన తర్వాత ఇప్పుడు అనుగుడు కుట్ట అంటే ఈజీగా వేయగలుగుతావు, వేసేసేయి.
ఇక్కడ పెట్టనా?
ఇక ఇది ఇది కుచ్చు రాకుండా మొత్తం వేసుకుంటూ వచ్చేసి ఆపుకో ఆపుకో.
బండి కానీ కంట్రోల్లోకి వచ్చినట్టు మిషన్ అంటే మన కంట్రోల్లోకి వస్తే అప్పుడు ఎట్లా అంటే
కంట్రోల్లోకి వచ్చిన తర్వాత నీవు అమ్మాయి మళ్ళీ బైక్ నడిపించేటప్పుడు స్లోగా వెళ్ళాలి, ముందు మనకు బ్రేక్ ఉంది అంటే ఇక్కడ నీకు బ్రేక్ ఉంది, ఇక్కడ కొంచెం స్లో కావాలి అని అప్పుడు ఆలోచన రావాలి.
హ్మ్.
మొత్తం ఒక ప్లేస్లో మొత్తం మొత్తం ఒక ప్లేస్లో మొత్తం స్లోనే వెళ్ళాలి ట్రాఫిక్ ఉన్నప్పుడు. ఈ గల్లు వేసేటప్పుడు ట్రాఫిక్
హ్మ్.
ఆ, అది రౌండ్ తిరిగేటప్పుడు
రౌండ్ ఉంది కదా, కరువు తిరిగేటప్పుడు మనం మూల మలిగేటప్పుడు తిరుగుతాం చూడు మెల్లగా బండి మీద, ఏ ప్లేస్ నుంచి తిరగాలనో ఆ ప్లేస్ నుంచి అట్లా కింద దారం అయిపోయింది.
ఏం అదే కాళ్ళ కట్టుకోవడం.
కాళ్ళు మైండ్ అదే అట్లనే సేమ్ మైండ్ ఆలోచనతోటే ఆపుకోవడం. ఇది కూడా అంతే. ఇది పైకి లేపు సూది, ఇప్పుడు బాబిన్ దారం అయిపోగానే పైకి లేపు సూది.
వచ్చారా ఈ కారు శ్రావణి కారొచ్చా?
ఉండు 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 సూది పైకే ఉండండి నాన్న, కొంచెం మొత్తం కిందికి పోకు మళ్ళా, పైకని ఇంకొంచెం చాలు. ఈ దారం తీసి ఇప్పుడు కింద బాబిన్ తీయు, కింద బాబిన్ తీయు, దారం అయిపోయింది. అది పట్టుకుంటే రాదు, అది
ఓకే.
ఓకే. ఆ దారం పెట్టుకో, వేరే బాబిన్ ఉందా? దారం చుట్టడం చూద్దాం ప్రాసెస్. ఫస్ట్ ఇది ఉంది కదా, ఈ ఈడ దారం ఇట్లా పట్టుకోవాలి. పట్టుకొని మనం పట్టుకుంటేనే రౌండ్ గట్టిగా తిప్పగలుగుతాం. రెండు సార్లు తిప్పిన తర్వాత గట్టిగా అవుతుంది కాబట్టి అప్పుడు తిప్పేసేయాలి. తిప్పాలి. తిప్పిన తర్వాత కిందికి ఉండద్దు దారం, ఇట్లా మీదికి ఉండాలి. పైకి వెళ్ళి దారం ఇలా ఉండాలి. దీని పైకి ఉంటేనే మనకు దారం అనేది కరెక్ట్ చుడుతుంది అన్నట్టు. ఇట్లా చుట్టుకోవాలి, ఇట్లుండాలి బేస్. ఇప్పుడు పైకి ఉంటే మిషన్కి ఇది పెట్టుకొని దీని ద్వారా ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఆన్లైన్లో దొరుకుతుంది, లేకపోతే మన కొనుక్కుంటే మిషన్ షాప్లలో దొరుకుతుంది. ఇదంతా మీకు ఈజీ అన్నట్టు. ఇది జరగదు. స్కూల్ డ్రైవర్తో అయితే ఇది అటు ఇటు జరుగుతుంది, మీకు పట్టుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. దీన్ని ఈ మిషన్కి పెట్టాలి. తొక్కు నువ్వు మిషన్,
ఫాస్ట్
దీన్ని మిషన్ పెట్టాలి. ఇది స్టక్ అవుతుంది, బాగాలేదు, ఇది పాడైనట్టుంది నేర్చుకున్న వాళ్ళందరి చేతి కింద. ఇక ఉల్టా దొక్కదు, ఉల్టా పోతుంది. ఉల్టా దొక్కితే దారం ఉల్టా పోతుంది. వచ్చిందా? ఎట్లా చుట్టుకుంటుంది?
నువ్వు పట్టుకో చేతిలో.
ఇది పట్టుకో రైట్.
ఏంది రెండు ఒకేసారి పెట్టాలి ఇప్పుడు?
ఇది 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 పట్టుకోవాలి. ఇది కాన్సెప్ట్ నీకు.
ఇది
ఇది లెఫ్ట్ హ్యాండ్ వదలడం కాన్సెప్ట్. నువ్వు తొక్కు మిషన్, తొక్కు, ఎల్కపోతుంది, ముందుకు తొక్కు,
అబ్బో ఉల్టా సీదా ఉల్టా సీదా వేసేస్తున్నావు,
వెనక దారం వదిలేస్తుండు. అట్లా వదులు కాదు.
గుంజుతున్నాడు.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో ఫస్ట్, ఫస్ట్ బేసిక్ నువ్వు పట్టుకో. ఉండు, ఉల్టా దొక్కుతున్నావు.
ఫాస్ట్
ఆహా, దీనికి అనగబడతలేవు, అనగబట్టు. ఇప్పుడు ఇది పట్టుకో.
ఏంది ఎన్ని అని ఒకటేసారి చేయాలి?
అన్నీ ఒకటేసారి వేయాలి ఇట్లా కాన్సెప్ట్.
మూడు
మూడు
ఒకటి, రెండు,
చేతులు.
రెండు కాళ్ళు.
మూడు. ఉమ్, అదే.
నువ్వు ఇది పెట్టు, ఇది పట్టుకో. నేను ఇది పట్టుకోవద్దు, ఇది అక్కడ పడుతుంది నీకు
ఇది పెట్టుకోనా?
ఆ,
తడుతుందని నేను పట్టుకున్నా. ఇది పట్టుకో ఇట్లా.
ఓకే.
చూడండి, బాగా పెట్టండి.
ఓకే.
ఆ, ఆ, ఉల్టా.
వెనుక పోక, అంతే అంతే. కానీ ఇంట్లోనే పో, నువ్వు పట్టుకునే విధానంలో ఈడనే పట్టుకోవాలనేది తెలవాలి నీకు, అని తెలుస్తుంది మెల్లిమెల్లిగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నీకు వదిలిపెట్టినా కదా ఇప్పుడు తెలుస్తుంది. ఓకే, ఈ దారం ఇక్కడ స్ట్రేట్గా స్ట్రేట్గా పట్టుకో. నేను చూ మళ్ళీ మనకు చుట్టే విధానం లాగా వస్తుంది కదా, చుట్టే విధానము మనకు లోపల బాబిన్ స్టిక్ ఈడ స్టార్ట్ ఈడ వాళ్ళు నేర్చుకునే ఇది ఇది తిరగదు, ఇక ఇది తిరుగుతుంది.
అది తిరగట్లేదు, ఇది ఇక్కడ గమ్ములాగా స్టక్ అయిపోతుంది.
నువ్వు ఇది పట్టుకోవద్దు, మొత్తం తిరుగుతుంది బేస్. ఇదని పట్టుకోవద్దు పట్టుకోవద్దు ఇది పట్టుకో అంతే.
ఇప్పుడు ఇది పెట్టానా? ఓకే.
నువ్వు ఫస్ట్ తొక్కు, ఉల్టా పోలేదు అన్నాక దీన్ని ఆడ ఆనిచ్చు. ఇది నువ్వు ఈడ పట్టుకుంటున్నావు, దారం ఈడ పట్టుకోవాలి. ఇది గట్టిగా చుట్టకపోతే మన కుట్టు మిషన్ మీద దారం బాబిని పెట్టుకున్నాక కుట్టు లూజ్ వస్తుంది. లూజ్ ఎందుకు వస్తుందా అనుకుంటాం కదా, కొంతమంది చేసే తప్ప అదే. అస్సలు దారం లూజ్ చుట్టేస్తారు, బాబిని పెట్టేస్తారు, లూజ్ వస్తుంది, కరెక్ట్ వస్తలేదు అంటారు. మీరు కూడా ట్రైన్ కండి, ఆమె కూడా నేర్చుకుంటుంది. మీకు చుట్టే విధానం అయితే చూపించాను కదా. ఓకే, ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇంకా దారం చుట్టడం అయితే ఈ రోజు మట్టుకు అయిపోయింది. ఇంకా రేపు మళ్ళీ ఏం చేయాలి అనేది చూద్దాం. అంతే, దారం ఇడవడంలో నువ్వు ఇంకా కొంచెం స్పీడ్గా ఇడుస్తున్నావు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చాలా. ఇంకా మీ వీడియోలు ఎంత ఎక్కువైనా చూడలేరు, మేము కూడా చిన్న చిన్న స్టెప్పులు చెప్తుంటాము.